Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో స్పెషల్ హెల్దీ రెసిపీ వచ్చేసి కరివేపాకు రైస్ అండి. దీన్ని చాలా హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా మీకు చూపించేస్తాను. ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఎన్నో ప్రయోజనాలున్న ఈ కరివేపాకు రైస్ అనేది మీకు కూడా నచ్చుతుంది. ఇది లంచ్ బాక్స్కి కానీ లేదా నైట్ డిన్నర్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మరియు ఈ రెసిపీని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఇక్కడ చూపించిన స్ట్రక్చర్ అండ్ టేస్టీతో పర్ఫెక్ట్గా మీకు ఈ కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. మన బాడీకి, మన స్కిన్కి, హెయిర్కి ఎంతో హెల్దీ అయిన ఈ కరివేపాకు రైస్ తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది మా చెట్టు కరివేపాకు అండి, ఇప్పుడే తీసుకొచ్చాను నేను. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని చూడగానే నాకు కరివేపాకు రైస్ చేయాలనిపించింది. చూస్తుంటేనే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది, స్మెల్ కూడా చాలా సూపర్గా వస్తుంది. మరి ఎందుకండి లేట్, కరివేపాకు రైస్ తయారు చేసేద్దాం. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా కరివేపాకు రైస్ని తయారు చేసేదానికి ఇక్కడ ఒక కప్పు వరకు కరివేపాకును దూసి తీసుకున్నాను. వీటిని బాగా నీటిలో ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉన్నా మనం చెట్టు నుండి తీసుకొస్తే దుమ్ము ధూళి అనేది ఉంటుంది కాబట్టి ఇలా ఒకటి రెండు సార్లు బాగా నీటిలో కడిగి తీసుకొని తీసుకొని వాటర్ అంతా తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఒకవేళ మీకు మిక్సీ గట్టిగా కనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, ఎక్కువ వేయచ్చు, తక్కువ వేయచ్చు, ఇంతే క్వాంటిటీ అనేది ఏమీ ఉండదు. పల్లీలు ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొన్ని కాస్త కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేగనివ్వాలి. అలాగే కొన్ని కాజు పలుకులను కూడా ఇలా తుంచి వేసుకొని ఒక అర నిమిషం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పును కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకొని బాగా చిటపటలాడనివ్వాలి ఆయిల్లో. మనం వేసుకున్న పోపు దినుసులు ఫ్రై అవుతుండగా ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా పచ్చిమిర్చి అనేది ఫ్రై కావాలి, అలా వేయించుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోండి, సరిపోతుంది, మరీ ఎక్కువగా వద్దండి. అలాగే ఒక రెండు కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకు మిశ్రమాన్ని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న కరివేపాకు మిశ్రమం అనేది పచ్చివాసన పోయే వరకు ఒక సిమ్లో కానీ మీడియంలో ఉంచి బాగా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు అనేది పచ్చివాసన పూర్తిగా పోయే వరకు ఉంచుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనము ఇక్కడ కరివేపాకు మిశ్రమం అనేది ఇలా ప్యాన్లో ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలా అయ్యేంత వరకు ఉంచుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఈ కరివేపాకు అనేది రెడీ అయిపోతుంది మిశ్రమం అనేది. ఇక్కడ నేను కరివేపాకు రైస్ చేయడానికి ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు రైస్ని వండి తీసుకున్నాను. వండి ఇక్కడ చల్లారపెట్టి పొడి పొడిగా చేసి తీసుకున్నాను. మనం చేసే కరివేపాకు రైస్కి అనేది రైస్ అనేది చాలా విడివిడిగా ఉంటేనే బాగుంటుంది. పొడి పొడిగా ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ముద్దలాగా ఉంటే టేస్ట్ అనేది బాగా ఉండదు. ఇప్పుడు ఈ దాన్ని పూర్తిగా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. మంటను మీడియం నుంచి లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మరీ మరీ చెప్తున్నాను, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టవద్దు. బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న రైస్ మొత్తానికి కరివేపాకు మిశ్రమం అనేది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అలా కలుపుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాస్త టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ కనుక పడితే మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. లాస్ట్గా ఇందులో కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువ అనేది మన డైజెస్టివ్కి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి నేను ఎక్కువగా ఇంగువను యూస్ చేస్తాను ప్రతి రైస్లో కానీ. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచి మూత పెట్టి ఒక నిమిషం అలాగే వదిలేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కరివేపాకు రైస్ని చేసేసాం కదా, మరి తినేసేయండి. చూడండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది. మన హెయిర్కి కానీ మన స్కిన్కి కానీ టోటల్ మన బాడీకి కరివేపాకు అనేది చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను. ఇందులో ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ అద్భుతం అండి, అసలు చెప్పలేనండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్కి కానీ లంచ్కి కానీ నైట్ డిన్నర్కి కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, మన హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఇలాంటి నా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ని మీకు నోటిఫికేషన్ ద్వారా మీరే ముందుగా చూడవచ్చు. Thank you for watching.